హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇది నిన్న చేసుకున్న మటన్ కర్రీ అండి. ఇప్పుడు ఇందులో నేను దోసకాయ వేసి చూపిస్తాను. ఇది చాలా టేస్టీ టేస్టీ కర్రీ అండి. ఒకసారి ట్రై చేయండి, బాగుంటుంది. కొద్దిగా ఆయిల్ వేసుకొని కొంచెం ఉల్లిపాయలు వేసుకోవాలి. వేసుకొని ఇవి కొద్దిగా వేగాలండి. వేగిన తర్వాత అల్లం ఎల్లిగడ్డ వేసుకోవాలి. అల్లం ఎల్లిగడ్డ పేస్ట్, కొద్దిగా పసుపు, కొంచెం వేగనివ్వాలి. ఇప్పుడు దోసకాయ ముక్కలండి. ఈ దోసకాయ ముక్కలు కూడా కొంచెం మగ్గనివ్వాలి. దోసకాయ మగ్గిపోయిందండి. ఇప్పుడు ఇందులో మనం కొంచెం ఉప్పు, కొంచెం కారం వేసుకుందాం. ఆల్రెడీ మటన్లో కర్రీలో మనం ఉప్పు, కారం, గరం మసాలా అన్నీ వేసినాం కాబట్టి ఇందులో కొద్ది కొద్దిగానే పడతాయండి. ఉప్పు కారం వేసిన తర్వాత కొద్దిగా కొబ్బరి పొడి వేసుకోవాలి. ఎందుకంటే గ్రేవీ చిక్కగా రావడం కోసం కొబ్బరి పొడి కొద్దిగా వేసుకోవాలి. వేసుకొని సిమ్ మీద పెట్టుకోవాలి. మళ్ళీ మంట తగ్గించేయండి. ఇప్పుడు మనం మటన్ వేసుకోవాలి. అప్పుడు ఈ దోసకాయలకు, ఈ పులుపుకు, ఈ మటన్కి చాలా బాగుంటుందండి. పుల్ల పుల్లగా మటన్ దోసకాయ, దోసకాయ మాంసం అంటాం మన పల్లెటూర్లలో. చాలా టేస్టీగా సూపర్ ఉంటుంది. టేస్టీగా దోసకాయ మాంసం రెడీ అయిందండి. స్మెల్ అయితే అదరహో, పుల్ల పుల్లగా మటన్ వాసన సూపర్ ఉంది. ఇది సర్వింగ్ బౌల్లో తీసుకుందాం. ఇప్పుడు చూసారా ఎంత ఈజీగా అయిపోయిందో దోసకాయ మాంసం. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇది ప్యూర్ మన పల్లెటూరు కర్రీ అండి. సో ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.